Welcome to T G twenty four T V. నేను సుమలత. జనగామ జిల్లా లింగాల గణపురం వనపర్తి గ్రామానికి చెందిన సంకేపల్లి పద్మ భర్త సోమరెడ్డి తన సోదరులకు కలిసి ఉమ్మడి ఆస్తిగా ఉన్నటువంటి పొలంలో నుండి వనపర్తి గ్రామం నుండి మర్రితండా వెల్లుటకు రోడ్డు నిర్మాణం చేపట్టారు. గతంలో చెరువు కట్టపై నుండి రోడ్డు ఉండగా పట్టభూములలో నుంచి నక్షాలో లేనుకున్న మా పొలంలో నుండి ఇరవై నాలుగు ఫీట్లు సుమారు ఏడు వందల మీటర్లు రోడ్డు వేస్తున్నారు.
మేము గతంలో రోడ్డు నిర్మాణాన్ని ఆపుతూ హైకోర్టులో స్టే పొంది ఉన్నాం. రోడ్డు వేయకూడదని అన్ని శాఖల్లో వినతి పత్రాలు కూడా అందజేశాం. అయినా దౌర్జన్యంగా కాంట్రాక్టర్ తండావాసులు స్థానిక ఎన్ఆర్ఐ రాజకీయ నాయకుని అండదండలతో రోడ్డు వేస్తున్నారు. ఇదెక్కడి న్యాయమని ప్రశ్నిస్తే భయభ్రాంతులకు గురి చేస్తూ కేసులు పెడుతున్నామని నక్సలైట్స్ అని మాట్లాడుతున్నారు. మాకు వారితో తండావాసులతో ప్రాణభయం ఉంది. మా సొంత భూమిలో జేసీబీతో భూమి చదును చేసుకుంటుండగా మా కుటుంబ సభ్యులపై మాజీ సర్పంచ్ తండావాసులతో కలిసి డ్రైవర్పై దాడి చేసి జేసీబీ ధ్వంసానికి పాల్పడ్డారు. ఇలా జరిగిన తర్వాత పలుమార్లు పోలీస్ స్టేషన్లో పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. గ్రామంలో పెద్ద మనుషులను న్యాయం కోసం అడిగితే మీ కుటుంబాన్ని గ్రామ బహిష్కరణ చేస్తామని బెదిరించడం జరిగిందన్నారు. ఇదెక్కడి న్యాయమని ప్రశ్నిస్తే నక్సలైట్స్ అని అంటున్నారు. మాకు న్యాయం జరిగేదెలా అని వాపోయారు. అధికారులు, ప్రభుత్వం ఇప్పటికైనా మాకు సహాయం చేయగలరని బాధితులు కోరుతున్నారు.
పద్మ, మాది జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలం వనపర్తి గ్రామం. మా భూమి నుండి అదా అదాటి చేసి దౌర్జన్యం చేసి ఎస్సీ తండావాసులను ముందట వేసి మాజీ సర్పంచ్ గారు, మరి ఎంపీటీసీ, ఈ కారోబార్ ఈ అందరూ ముందట నిలబడి మమ్మల్ని దౌర్జన్యం చేసి మా ల్యాండ్ నుండి తండాకు అని అనే ఉద్దేశంతో వాళ్ళు రోడ్డు పోవడం జరిగింది. అది కూడా నేను లేని సమయం చూసి పోయడం జరిగింది. అందుకని నా బా దా భూమిలో ఎలాంటి వాళ్ళకు అవకాశం లేదు. ఒకవేళ మా మీద ఫస్ట్ దౌర్జన్యం చేస్తున్నారని నేను హైకోర్టు నుండి స్టే ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ముప్పై ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడులో స్టే ఆర్డర్ కూడా తీసుకురావడం జరిగింది. స్టే ఆర్డర్ ఉన్నా కూడా ఆ స్టే చట్టాన్ని ఉల్లంఘ ఉల్లంఘించి మరియు నేను లేని సమయం చూసి రోడ్డుకు దా రోడ్డు డాంబరు కంకర అంతా పోయడం జరిగింది. అందుకని నాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఏ రకమైన మాకు ఇంకొకటి నాకు కానీ నా కుటుంబ సభ్యులు మా తమ్ముళ్ళ కుటుంబాలకు కానీ మాకు ప్రాణహాని ఉంది. తండావాసుల నుండి కొంతమంది గ్రామ పెద్దల నుండి కూడా మాకు ప్రాణభయం ఉండడం జరిగింది. అందుకని నేను మాకు ఎలాంటి కష్టాలు కానీ ఏ ఏ రూపకంగా కానీ మాకు నష్టం వాటిల్లతో మేము ఒప్పుకునేది లేదు. నక్షకు కొంతవరకే ఉన్నది, మొత్తము లేదు. మొత్తము కూడా నక్ష ప్రకారం చూసుకున్నా కూడా మొత్తము రహదారి మొత్తము రోడ్డు మొత్తం వన్ సైడ్ మా భూమిలోనే పోయడం జరిగింది. మా ఈ మొత్తము ఐదు సర్వే నెంబర్లల్లో వెళ్ళి ఇంట్లో వస్తుంది మినిమం ఒక ముప్పై నలభై గుంటల జాగా పోవడం జరుగుతుంది. అందుకని మేము అబ్జెక్షన్ చెప్తున్నాము. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఏ అధికారుల నుండి కానీ రాజకీయ ప్రతినిధుల నుండి కానీ గ్రామ పంచాయతీ నుండి కానీ మాకు ఎలాంటి నోటీసులు కానీ ఎలాంటి మాకు చెప్పడం జరగలేదు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా మా మీద దౌర్జన్యం చేసి చేపించారు. కాబట్టి ఇప్పటికైనా మా దాంట్లోకే రోడ్డు మా మేము పొయ్యనీయము, అదాటి చేసి పోసిరు కాబట్టి కోర్టు ఉల్లంఘించరు. అందుకని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అది వన్ సైడ్ భూమి పోతుంది. అందులోనూ ఎప్పుడు మేము రోడ్డుకు తండావాసులను ముందు వేస్తూ మా మీదకి దౌర్జన్యంగా పంపిస్తున్నారు. అందులో కూడా మళ్ళీ మేము అట్లా చేస్తున్నారని ఎస్ఐ గారికి రెండుసార్లు పిటిషన్ ఇవ్వడం జరిగింది, ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది, సెక్రటేరియా కూడా పంపి ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఇచ్చినా కూడా మాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా చేసి న్యాయం జరగడం లేదు. అందుకనే నేను మాకు ప్రా మీడియా మిత్రులు మీడియా మిత్రులను కలవడం జరిగింది. ఇప్పటికైనా మాకు ఆ కాంట్రాక్టర్ గారు ఎవరో కూడా మాకు తెలియదు, ఆయన ఎవరో కూడా తెలియదు. మాకు ప్రాణభయం ఉంది అందరి వలన. అందుకనే నేను మీడియా మిత్రులను కలవడం, నాకు కానీ నా కుటుంబ సభ్యులకు ఎవరికి కానీ ఎలాంటి హాని జరిగినా కాంట్రాక్టర్ గారే బాధ్యులు వహించాలి. ఎవరో తను మాకు మాత్రం తెలియదు. ఈ రోడ్డు పోయించినవా మా గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ, కారోబార్, అందులో పనిచేస్తున్న మన కొంతమంది వ్యక్తులు కలిసి మా మీదకి దౌర్జన్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళని పంపించడం జరుగుతుంది. అందులో ఎస్టీ వాళ్ళకు అక్కడ తండా అనేది వీళ్ళు నిర్ణయించుకున్నదే కానీ యాక్చువల్గా ప్రభుత్వ వాళ్ళకు రిజిస్ట్రేషన్ అలాంటివి ఏమీ లేదు. ఇండ్లకు వాళ్ళ సొంత గ్రా భూములలో ఇల్లు గుడిసెలు వేసుకొని ఉంటున్నారు వాళ్ళ. కాబట్టి మాకు ఆ ఇంటి నెంబర్ కానీ ఎలాంటిది మాకు లేదు. అది మన ఓ ఓటర్ లిస్టులో కూడా ఆ తండవాసులకు ప్రత్యేకంగా ఒక వార్డు అని ఒక పేరు అనేది ఎలాంటిది లేదు. వాళ్ళ ఏమన్నంటే ఎస్టీ కింద మమ్మలను దౌర్జన్యం చే చేయడానికి పంపిస్తున్నారు. కాబట్టి ఐటీడీఏ మేడం కూడా ఒకసారి నేను సంప్రదించిన, ఐటీడీఏ మేడంలో కూడా ఒక పిటిషన్ వేసి వచ్చినాను. ఆ మేడం గారు రావడం జరిగింది. తన పేరు హేమలత మేడం గారు. ఈ తను కూడా వచ్చి మోక మీదకి ల్యాండ్ మీదకి వచ్చి చూసిండ్రు. జనగామ ఏఈ పుల్లయ్య గారు కూడా రావడం జరిగింది. పుల్లయ్య గారు ఈ ఈ మేడం మొదటనే ఈ మాజీ సర్పంచ్ గారు కారోబార్ గారు రావడం జరిగింది. వచ్చి మేడం గారితో నేను మాట్లాడుతుంటేనే మా మా పిల్లల మీదకి మా మీదకి మాజీ సర్పంచ్ మాకు కుల వృత్తులు బంద్ చేయాలి, వీళ్ళకు వీళ్ళు రోడ్ల మంటి వెళ్ళకూడదు, వీళ్ళని ఏం చేసుకుంటారో చూడుండ్రని ఏఈ గారి ముందటనే మాట్లాడడం జరిగింది. అందుకనే మాకు గ్రామ పెద్దల నుండి కానీ ఎస్సీ ఎస్టీ తండవాసుల నుండి కానీ మాకు ప్రాణభయం జ ఉన్నది కాబట్టి అందుకనే నేను మీడియా మిత్రులను సంప్రదించడం జరిగింది.
నితిన్ నరేంద్ర, నేను R T I Act protection committee state vice president plus contested M P Bhuvanagiri నుంచి మన ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. అక్క వాళ్ళది భూమి పోతుంది అని చెప్పేసి ఆర్టీఐ కింద సమాచారం అడిగితే ఎవరు ఇవ్వనందున నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన సమాచారం ఏందో నేను ఇప్పించడం జరిగింది. అక్క పొలంలోకి వెళ్ళి దౌర్జన్యంగా రోడ్డు పోస్తున్నారు. వాళ్ళకి వేరే కట్ట మించలి దారి ఉంది, కట్ట కిందికెళ్ళి దారి ఉంది. అయినా కానీ కావాల్సుకొని దీనికి అక్కకు నోటీసులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా దౌర్జన్యంగా ఈ రోడ్డు పోయడం జరిగింది. అడిగిన వాళ్ళని మొన్న నేను అక్క ఏం చేసింది అంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా ఏమి ఇవ్వకుండా మా మీద దౌర్జన్యంగా పోస్తున్నారు అని చెప్పేసి హైకోర్టుకు అప్రోచ్ కావడం జరిగింది. హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. అయినా కానీ వీళ్ళు ఆపకుండా రోడ్డు పోస్తుంటే నిన్న నేను వచ్చి కాంట్రాక్టర్ గారికి ఫోన్ చేస్తే అతను ఏమంటాడు అంటే మీరేమైనా నక్సలైటా అని చెప్పేసి నన్ను బెదిరించడం జరుగుతుంది. ఎవరిని ఏ ఎవరిని అడిగినా కానీ మీరేమైనా నక్సలైటా అని చెప్పేసి బెదిరిస్తున్నారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఈ రోడ్డు కాకుండా కట్టమించల్ రోడ్డు ఉంది గవర్నమెంట్ది, ప్లస్ ఇంకోటి కట్ట కిందికెళ్ళి కూడా రోడ్డు ఉంది గవర్నమెంట్ ప్లేసే, అది వేయొచ్చు కదా. అనవసరంగా రైతుల్ని రైతుల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, రైతుల్ని ఆగం చేయడం ఎందుకు అని మీడియా మిత్రుల ద్వారా నేను గవర్నమెంట్ గవర్నమెంట్కు సీఎం గారికి విన్నవించుకుంటున్నాను. ఇలా ఇది గవర్నమెంట్ సంబంధించిన భూమి అయితే బాధితురాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ గవర్నమెంట్ ల్యాండ్ ఉండంగా ప్రైవేటు రైతులను అనవసరంగా ఆగం చేసుకుంటూ రైతుల దాంట్లోకి వెళ్ళి తీయడం జరిగింది.
ఇంకోటి ఏంది?
పోయిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చినా కానీ ఎవ్వరు వచ్చినా కానీ నక్సలైట్లా మీరు అని నక్సలైట్లా అని చెప్పేసి ముద్ర వేయడం జరుగుతుంది. దయచేసి మీడియా మీడియా మిత్రులందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కోరుచున్నాను. మీడియా మిత్రులకి ఇంకొక చిన్న విన్నపం ఏంటి అంటే మన మాజీ ముఖ్యమంత్రులు అయినటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కడియం శ్రీహరి గారి పేరు చెప్పి కూడా బెదిరించడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని ఇక్కడ పబ్బం గడుపుకుంటున్నారు. ఎమ్మెల్యే గారి పేరు చెప్పే బెదిరించడం జరుగుతుంది. దయచేసి మీరు ఒక నాకు టైం ఇస్తే రైతులందరినీ తీసుకొని వచ్చి ఒకసారి మాట్లాడతాను. దయచేసి మీరు మాకు టైం ఇవ్వగలరని కోరుతున్నాను.